Hi అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి కజ్జికాయల్ని చాలా సులభంగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. అండ్ చాలా హెల్దీ వేలో చూపించబోతున్నానండి. ఈ కజ్జికాయల్ని మనము గోధుమ పిండితో, బెల్లంతో అయితే తయారు చేసుకొని అయితే చూపిస్తున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటాయి అండ్ చాలా క్రంచీగా కూడా ఉంటాయండి. గోధుమ పిండితో చేసినా కానీ పైన క్రిస్పీగా, లోపల పిండి అనేది సాఫ్ట్గా ఉండేలాగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. అండ్ మా ఇంట్లో వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తిన్నారండి. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా ఒక బౌల్లోకి వన్ అండ్ హాఫ్ కప్ వరకు గోధుమ పిండిని అయితే తీసుకుంటున్నానండి. నెక్స్ట్ ఒక హాఫ్ కప్ వరకు బొంబాయి రవ్వను తీసుకోండి. బొంబాయి రవ్వ వేసుకోవడం వల్ల పైన క్రిస్పీ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసేసుకోండి. నెక్స్ట్ రెండు లేదా మూడు టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోండి. కరిగించుకున్న నెయ్యిని వేడిగా ఉన్నది వేసుకోండి. టేస్ట్ అనేది చాలా బాగా వస్తాయి అండ్ పైన క్రిస్పీగా క్రంచీగా కూడా ఉంటాయి. ఇప్పుడు ఇలాగా ఒక్కసారి డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ ఒక్కసారి వేళ్ళతో బాగా ఇలాగా క్రష్ చేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలండి. బ్రెడ్ క్రమ్స్ అయితే ఎలా ఉంటాయో ఆ విధంగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు చేత్తో ఒక ముద్దలాగా చేసుకొని చూస్తే ఇలాగ ముద్దలాగా అయితే మనకి నెయ్యి అనేది పర్ఫెక్ట్గా సరిపోయినట్లండి. ఇలాగ అవ్వకపోతే కనుక కొంచెం నెయ్యిని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి గోరువెచ్చగా ఉన్న వేడి నీళ్ళని కా కాగపెట్టుకొని ఈ ఇందులోకైతే వేసుకోవాలండి. ఇలాగ వేసుకోవటం వలన మనకి గోధుమ పిండితో చేస్తున్నాం కాబట్టి క్రిస్పీగా క్రంచీగా కూడా వస్తాయి. చాలా బాగా వస్తాయండి kajjikayalu. నిదానంగా కొంచెం కొంచెం వాటర్ని పోసుకుంటూ చపాతీ ముద్దలాగైతే బాగా కలిపేసుకోవాలండి. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. మనము బొంబాయి రవ్వను వేసాం కాబట్టి వాటర్ అనేది ఎక్కువగా అబ్జర్వ్ చేసుకుంటుందండి. కొంచెము వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా పిండిని కలిపేసుకుంటే ఒక టెన్ మినిట్స్ పాటు మనం పక్కన పెట్టేస్తాం కదండి. రవ్వ అనేది వాటర్ని అంతా అబ్జర్వ్ చేసుకొని మనం వేయించుకునేటప్పుడు కూడా పైన క్రిస్పీ క్రిస్పీగా టేస్టీగా బాగా వస్తాయి. ఇప్పుడు ఇలాగా ఎంత బాగా మిక్స్ చేసుకుంటే పిండి అనేది మనకి అంత బాగా సాఫ్ట్గా అయ్యి మనకి kajjikayalu అనేవి బాగా వస్తాయండి. చూడండి, ఈ విధంగా కలిపేసేసుకొని కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి. ఈ విధంగా కలిపేసేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కానీ ఆయిల్ కానీ వేసేసుకోండి. ఇలాగ వేసుకోవటం వలన పిండి అనేది డ్రై అయిపోకుండా ఉంటుంది. ఇలాగా ఆయిల్ని కూడా పిండి మొత్తానికి బాగా అప్లై చేసేసుకొని మూత పెట్టేసి ఒక పది లేదా పదిహేను నిమిషాలు పక్కన పెట్టేసేయండి. స్టవ్ ఆన్ చేసేసి ప్యాన్ పెట్టేసుకొని అందులోకి టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ కానీ నెయ్యిని కానీ వేసుకోండి. నెయ్యిని వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నెయ్యిని వేసేసుకున్నాక ఇందులోకి రెండు టేబుల్ స్పూన్స్ వరకు బాదం పప్పుల్ని ఇలాగ కట్ చేసుకొని వేసుకున్నాను. నెక్స్ట్ ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు జీడిపప్పును కూడా ఇలాగా కట్ చేసుకొని వేయించేసుకోండి. ఇలాగా కట్ చేసుకొని వేయించుకోవటం వల్ల లోపల వరకు వేగి మనము తినేటప్పుడు పంటి కింద పడినప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలాగా ఒక్క రెండు లేదా మూడు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టేసి కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించేసుకుంటే సరిపోతుంది. డ్రై ఫ్రూట్స్ని ఒక బౌల్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు వరకు సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న ఎండు కొబ్బరి ముక్కలను అయితే వేసుకున్నానండి. మీ దగ్గర ఎండు కొబ్బరి ముక్కలు కనుక లేకపోతే ఎండు కొబ్బరి పొడి అయినా వేసుకోండి. పొడి వేసుకున్నప్పుడు ఒక రెండు నిమిషాలు వేయించేసుకుంటే సరిపోతుంది. ఎండు కొబ్బరి ముక్కలను వేసేస్తే మంటను లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించేసుకోవాలి. చూడండి, వీడియో క్లిప్లో చూసినట్లుగా ఈ విధంగా వేయించేసుకొని ఒక ప్లేట్లోకి అయితే పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ కానీ నెయ్యిని కానీ వేసేసుకొని హాఫ్ కప్పు వరకు బొంబాయి రవ్వను వేసుకోండి. ఇలాగా బొంబాయి రవ్వను కూడా ఆయిల్లో ఒక నాలుగైదు నిమిషాలు మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించేసుకోండి. ఈ రవ్వ వేగేటప్పుడు మంచి స్మెల్ అయితే వస్తుందండి. అలాగా స్మెల్ కనుక వచ్చేస్తే రవ్వ అనేది మంచిగా వేగిపోతుందండి. ఇలాగా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఎండు కొబ్బరి ముక్కల్ని చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకున్నాం కదా. చల్లారిపోయాక ఈ ఎండు కొబ్బరి ముక్కల్ని మిక్సీ జార్లోకి తీసేసుకొని ఫ్లేవర్ కోసం ఒక నాలుగు లేదా ఐదు యాలక్కాయలను వేసేసుకొని ఆపుకుంటూ మెత్తగా ఫైన్గా పౌడర్లా చేసుకోకుండా కొంచెం బరగ్గా చేసుకోండి, అప్పుడు టేస్టీగా ఉంటుంది. ఆపుకుంటూ ఆపుకుంటూ చేస్తే కనుక ఉండలాగా కట్టేయకుండా ఉంటుందండి. మీరు ఒకటేసారి కనుక చేసేస్తే ముద్దలాగా అయిపోతుంది. ఇలాగా ఆపుకుంటూ చేస్తే కనుక కొబ్బరి పొడి అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా పౌడర్ చేసేసుకొని ఒక బౌల్ రవ్వను వేయించుకొని పెట్టుకున్నాం కదా, ఆ ప్యాన్లోకి అయితే వేసేస్తున్నానండి. మీరు కావాలనుకుంటే ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకొని అందులోకైనా వేసేసుకోవచ్చు. నేను ఇలాగా ప్యాన్లోనే వేసేస్తున్నాను ఈ కొబ్బరి పొడిని కూడా. ఇలాగా వేసేసుకొని ఒక్కసారి అంతా బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేయండి, స్పూన్తో కానీ గరిటతో కానీ. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి నేను ఒక ముప్పావు కప్పు వరకు బెల్లాన్ని ఇలాగా తురుముకొని వేసుకున్నానండి. మీరు బెల్లం బదులు పంచదారనైనా యూజ్ చేయొచ్చు. నేను హెల్దీ వేలో చూపిస్తున్నాను కాబట్టి బెల్లాన్ని వేసుకుంటున్నాను. బెల్లం వేసేసుకున్నాక బెల్లం అనేది ముద్దలాగా అవ్వకుండా ఒక పావు కప్పు వరకు మనం ఇందాక ప్యాన్లో పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ని వేసేసి ఇలాగా మెత్తగా అయ్యేలాగా బాగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలాగా గ్రైండ్ చేసేసుకొని మనము ఇందాక పెట్టుకున్న పౌడర్స్ అన్నీ ప్యాన్లో పెట్టుకున్నాం కదా, ఆ ప్యాన్లోకి ఈ బెల్లం ముద్దను కూడా వేసేసుకోవాలండి. ఇలాగా వేసేసి మనము వేయించుకొని పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకోవాలి. ఇలాగా వేసేసి మొత్తము బెల్లము, కొబ్బరి పొడి, బొంబాయి రవ్వ అన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా చేతితో బాగా మిక్స్ చేయండి. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసేసుకొని ఈ ప్యాన్ అయితే పక్కన పెట్టేసుకుందాము.
ఇప్పుడు మనము కజ్జికాయలను అయితే ప్రిపేర్ చేసుకోవడానికి పిండిని పక్కన పెట్టేసాం కదా, ఆ పిండిని తీసుకొని ఒక్కసారి చేతితో బాగా రఫ్ చేస్తూ బాగా కలుపుకోవాలండి. ఇలాగ కలుపుకోవటం వల్ల మనకి కజ్జికాయలు అనేవి వేగించుకునేటప్పుడు పైన బబుల్స్ లాగా ఫామ్ అవుతాయి కదా, అలాగా ఫామ్ అవ్వకుండా ఇలాగా ఎంత వీలైతే అంత ఒక మూడు లేదా నాలుగు నిమిషాలు చేతితో కానీ లేకపోతే ఫ్లోర్ మీద కానీ ఈ పిండిని వేసి బాగా నీట్ చేస్తూ చేసుకోవాలండి. ఇలాగా చేసేసుకున్నాక ఇప్పుడు మీకు ఏ సైజులో కావాలి అనుకుంటే కనుక ఆ సైజులో కజ్జికాయల్ని చేసుకోవడానికి ఒక ముద్దలాగా అయితే ప్రిపేర్ చేసుకొని ఫ్లోర్ మీద కానీ లేకుంటే చపాతీ చేసుకునే పీట కానీ ఉంటే కనుక ఆ పీట మీద కొంచెం గోధుమ పిండిని వేసేసుకొని ఇలాగా మనము చపాతీ చేసుకుంటాం కదా, అలాగా ప్లెయిన్గా చేసేసుకోవాలండి. ఇలాగా చేసుకోవటం వల్ల మనకి క్రిస్పీగా బాగా వస్తాయి. చూడండి, వీడియో క్లిప్లో చూస్తున్నట్లుగా మరీ మందంగా కాదు, మరీ పలచగా కాదండి. వీడియోలో చూస్తున్నట్లుగా ఈ విధంగా చేసేసుకొని పైన పౌడర్ని అంతని రబ్ చేసేసి ఇప్పుడు ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు మనం మిక్స్ చేసుకొని పెట్టుకున్న పౌడర్ని కూడా వేసేసి ఇలాగా అంచుల చుట్టూ మొత్తము మనం వేసుకున్న పొడి అనేది పడకుండా ఇప్పుడు వాటర్ని అంచుల వరకు అప్లై చేసేసుకోండి. ఇలాగా అప్లై చేసుకోవటం వల్ల మనం ఆయిల్లో వేసినప్పుడు మనం కజ్జికాయలు వేసుకునేటప్పుడు ఓపెన్ అవ్వకుండా ఉంటాయండి. ఇలాగా వాటర్ని అప్లై చేసేసి చేస్తే ఇప్పుడు ఇలాగ వాటర్ని అప్లై చేసేసుకున్నాక రెండింటిని క్లోజ్ చేసుకోవాలండి. మనం క్లోజ్ చేసేటప్పుడు లోపల ఉన్న పిండి అనేది ఎడ్జెస్కి రాకుండా చూసుకోవాలి. ఇలాగ ఎడ్జెస్కి వచ్చేటట్లు చేసుకుంటే కనుక మనం ఆయిల్లో వేసినప్పుడు వెంటనే ఓపెన్ అయిపోతుందండి. ఎడ్జెస్కి రాకుండా చూసుకొని నిదానంగా ఇలాగ వేళ్ళతో ఒత్తేసుకోవాలండి. ఇలాగ ఒత్తేసుకొని ఇప్పుడు నైఫ్తో మనము కజ్జికాయల షేప్ ఎలా వస్తుందో ఆ షేప్లోకి అయితే కట్ చేసుకోవాలి. మీ దగ్గర కజ్జికాయ కట్టర్ ఉన్నా కానీ కట్టర్తో అయినా కట్ చేసుకోవచ్చు. నా దగ్గర లేదు కాబట్టి నేను ఇలాగా కజ్జికాయలు ఏ షేప్లో అయితే వస్తాయో ఆ షేప్లో అయితే కట్ చేసి అయితే మీకు చూపిస్తున్నాను. చూడండి, పర్ఫెక్ట్గా అయితే కజ్జికాయ షేప్ అయితే వచ్చేసింది కదా. ఇప్పుడు మనకి ఇంకా పక్కాగా చెక్కతో ఎలా చేస్తామో అలాగా రావాలి అనుకుంటే కనుక ఇలాగ ఫోర్క్తో ఘాట్లు అయితే పెట్టేసేయండి. పర్ఫెక్ట్గా మనకి కజ్జికాయ షేప్ అయితే వచ్చేస్తుంది. రెండు వైపులా ఇలాగా ఘాట్లు పెట్టేసుకుంటే రెడీ అయిపోయినట్లే అండి కజ్జికాయలు అనేవి. ఇలాగనే మిగతా పిండిని కూడా అన్నిటిని తయారు చేసుకొని అయితే పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇలా చేసుకున్న కజ్జికాయ షేప్ని ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకోవాలి. ప్లేట్లో పెట్టేసుకొని మిగతా పిండిని కూడా అన్నిటిని నేను చెప్పినట్లుగా చేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా కజ్జికాయలు అనేవి రెడీ అయిపోతాయండి. చాలా అంటే చాలా ఈజీ అండి. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ పోసేసుకొని ఒక్కసారి ఆయిల్ కాగిందో లేదో ఒక పిండి ముద్దను వేసి చూడండి. ఈ విధంగా కాగితే మనకి కజ్జికాయలు అనేది వేయించుకోవడానికి ఆయిల్ అనేది రెడీ అయిపోయినట్లే అండి. మరీ హై ఫ్లేమ్లో పెట్టేసి కనుక కజ్జికాయలను వేయించేస్తే కలర్ చేంజ్ అయ్యి లోపల పిండి పిండిగా ఉండిపోతాయండి. ఇలాగా నిదానంగా కళాయిలు ఎన్నైతే పడతాయో అలాగా వే వేయించేసుకోవాలండి. మరీ హెవీ లోడ్ చేసేయొద్దు. కజ్జికాయలు అనేవి అన్నీ ఈవెన్గా ఫ్రై అవ్వవు. ఎన్ని అయితే పడతాయో అన్నీ వేయించుకోవాలండి. ఎంత ఫ్రీగా వేయించేసుకుంటే మనకి కజ్జికాయలు అనేవి అంత పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి, ఈ విధంగా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ కజ్జికాయలను అయితే వేయించేసుకోవాలి. రెండు వైపులా బాగా టర్న్ చేసుకుంటూ కాల్చుకోవాలండి ఈ కజ్జికాయల్ని. చూడండి, ఇలాగా కజ్జికాయల్ని మనం కొంచెం సేపు ఆగాక మీకు చూపిస్తున్నాను, పైన ఎయిర్ బబుల్స్ అనేవి వచ్చాయి. ఇంకొంచెం సేపు వేయించేసుకుంటే ఆ ఎయిర్ బబుల్స్ అన్నీ కూడా పోతాయండి. ఇలాగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకొని ఒక టిష్యూ ఉన్న ప్లేట్లోకి అయితే వేసేసుకోవాలండి. ఇలాగా వేయించేసుకొని మిగతా వాటిని కూడా అన్నిటినీ లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించేసుకోండి. అంతే అండి, చాలా అంటే చాలా సులభంగా ఈజీగా ఈ కజ్జికాయలను అయితే తయారు చేసుకోవచ్చు. కొంచెం ప్రాసెస్ ఉంటుందండి, ఓపిక చేసుకొని చేసుకుంటే కనుక చాలా ఇష్టంగా తినేస్తారు. అండ్ ఇంట్లో వాళ్ళు కూడా చాలా లైక్ చేస్తారండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్స్ రూపంలో అయితే తెలియచేయటం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి రెసిపీతో మీ ముందరికైతే వచ్చేస్తాను. Thank you for watching. Bye bye.